tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఇరంగారిపల్లిలో ఆదివారం ఘనంగా పశువుల పండుగను గ్రామస్తుల ఆధ్వర్యంలో నిర్వహించారు. పశువుల పండుగను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, దూర ప్రాంతాల వారు తరలివచ్చారు. పశువుల పండుగను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, దూర ప్రాంతాల వారు తరలివచ్చారు. ఎద్దులకు తమ అభిమాన hero deputy CM Pawan Kalyan ఫోటోలతో పశువులు దర్శనమిచ్చాయి. ఎద్దుల కొమ్మలకు కట్టిన పలకలను ఛేదించుకోవటానికి యువత పోటీ పడ్డారు. పంటలు చేతికి అందడంతో తమకు సహాయపడిన పశు పక్షాదులను పూజిస్తారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు కనుమ పండుగని వ్యవహరిస్తారు. ఈ పోటీలను చూడటానికి వందలాది మంది ప్రజలు తరలివచ్చారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అని నినాదాలతో మార్మోగింది. అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ప్రజలకు ఇబ్బందులు కలిగే విధంగా బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం చట్టరీత్యా నేరమని చంద్రగిరి సీఐ సుబ్రామిరెడ్డి తెలిపారు. ఈ రోజు చంద్రగిరి పట్టణం పాతపేటలోని కావమ్మ ఆలయం సమీపంలో స్వచ్ఛ స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ సుబ్బరామిరెడ్డి మాట్లాడుతూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛత కార్యక్రమానికి మొదట ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పారు. బహిరంగ ప్రదేశాలలో మద్యపానం సేవించే వారి పట్ల కఠినంగా వ్యవహరించడంతో పాటు జరిమానా, జైలుశిక్ష కూడా అనుభవించాల్సి ఉంటుందని హెచ్చరించారు. విద్యాలయాలు, దేవాలయాలు, సమీప ప్రాంతాలను పవిత్రంగా కాపాడుకుందామని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శివరామ సుబ్బయ్య, ఎంపీడీఓ శేఖర్, పంచాయతీ ఈవో మహేశ్వరయ్య, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు గౌస్ బాషా, టీడీపీ సీనియర్ నాయకులు కుమార్ రాజారెడ్డి, రమేష్ రెడ్డి, ఏజీపల్లి బాల, వీఆర్ఓలు పురుషోత్తం, విష్ణు మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ దినం నేను, ఎంఆర్ఓ సారు మరియు ఎంపీడీఓ, విలేజ్ ఎలక్షన్ అయినటువంటి గౌసు మరియు కుమార్ రాజారెడ్డి అన్న, తర్వాత ముఖ్యులు బాలు అందరూ వచ్చేసి, రమేష్ రెడ్డి అందరం వచ్చేసి ఈరోజు ఓపెన్ బూజింగ్లో భాగంగా మా ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఓపెన్ బూజింగ్ జరిగే ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఒక ఇంకా తాగకుండా లైటింగ్ సిస్టమ్ కూడా మన ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా చెప్పాము, లైటింగ్ కూడా వేయించేస్తాము. ఇక్కడ నీట్గా బిఫోర్ ముందు వచ్చినప్పుడు ఎట్లా ఉండింది, తర్వాత ఎట్లా ఉండింది మీకే తెలుస్తుంది. ఓపెన్ బూజింగ్ తాగి ఇక్కడ గొడవలు జరుగుతాయని ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చి ఇక్కడ ఏరియా మొత్తం మేము క్లీన్ చేస్తున్నాం. దీనికి మేము పిలుస్తానే వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి, మా గ్రామస్తులకి మరియు ఎంపీడీఓ అందరికీ నమస్కారం.